లైటర్ని స్టవ్ పక్కన కానీ స్టవ్ కింద కానీ పెట్టేస్తూ ఉంటాం. అలా కాకుండా ఇక్కడ నేను చిన్న ఐడియా చెప్తాను, అలా ట్రై చేసి చూడండి. ఒక రెండు వాటర్ క్యాప్స్ తీసుకోండి. వాటర్ బాటిల్కి ఉన్న క్యాప్స్ని ఆ క్యాప్స్కి బ్యాక్ సైడు ఒక డబల్ టేప్ని అయితే అంటించేసుకోండి. నీట్గా అతుకుపోతుంది. డబల్ టేప్ అయితే రెండు వైపులా అతికించుకునేలా ఉంటుంది కదండి, దాన్ని అతికించేసుకోండి. రెండో క్యాప్కి కూడా సేమ్ అదే విధంగా అతికించేసుకోండి. తర్వాత తీసుకెళ్ళి ఈ దీన్ని గోడపైన ఇలా టైల్స్కి అతికించేస్తే స్ట్రాంగ్గా అతుక్కుంటుంది, చాలా గట్టిగా అయితే అతికిసుకుంటుంది. అలానే రెండో క్యాప్ కూడా సేమ్ అదే విధంగా ఒక ఇంచి గ్యాప్ ఉండేలా అతికించేసుకోండి. ఆ క్యాప్కి ఈ క్యాప్కి ఒక చిన్న గ్యాప్, ఒక ఇంచి గ్యాప్ అంతే. తర్వాత అయితే లైటర్ని తీసుకొచ్చి ఇలా లైటర్ స్టాండ్ అయితే రెడీ అయిపోయిందండి. బయట కొనుక్కో అవసరం లేదు, మనం అసలు ఇంట్లోనే ఇలా రెడీ చేసుకోవచ్చు. మరి నా ఐడియా నచ్చిందా మీకు? నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకు ఫాలో కూడా చేయండి. Bye bye.